నువ్వు పూలు పెట్టుకున్నావు, నిన్ను ఒక పాస్టర్ వేదో బజార్ది అన్నాడు అంటే వాడు బజార్ దాన్ని పుట్టినట్టేగా. అసలు వాడి మతానికి పువ్వులకి ఏమైనా సంబంధం ఉందా?
లేదు.
వాడి మతం ఎక్కడ పుట్టింది? ఎడారిలో. ఎడారిలో ఉండంది ఏంటి? వాటర్. అంటే కవి ఎంత హృదయం ఉండాలి చెప్పు. పుష్పాలు గాయపడతాయి కోసినప్పుడు, కుట్టినప్పుడు అని ఆయన బాధపడి బోల్డ్ అని రాశాడు.
హ్మ్. హ్మ్.
అది మన హృదయం. కానీ ఈ బజార్ దానికి పుట్టినోడికి పువ్వులు చూస్తే బజార్ది గుర్తొచ్చింది. రాజ్యాంగం and secularism in India.
హ్మ్.
If Hindus are decrease, no more రాజ్యాంగం, నో మోర్ సెక్యులరిజం. ఎవరిది స్టేట్మెంటు?
కేకే మహమ్మద్.
అర్థం చేసుకో.
ఆయన స్టేట్‌మెంట్ ఇచ్చినంత మాత్రాన వాస్తవాలు అవ్వవు.
ఏ ఎందుకు కాదు?
ఎందుక
ఏదో పెచ్చ పెచ్చ. 100 మంది హిందువులు ఉన్నారు, అక్కడ ఇద్దరు ముస్లిమ్స్, ఇద్దరు క్రిస్టియన్స్ ఉన్నారు, ప్రశాంతంగా జీవిస్తారు. రివర్స్లో ఒకసారి థింక్ చేయి, అవుద్దా? కీర్తన అవుద్దా? పూజ అవుద్దా?
అది ఎక్కడైనా హిందువులు ఎక్కువ దగ్గర ఉన్నప్పుడు ముస్లిం వాళ్ళది అవ్వదు. ముస్లిం వాళ్ళ దగ్గర హిందువులు
ఏ అది బుర్ర తక్కువ మాటలు మాట్లాడకు. వాళ్ళు ఏమని పిలుస్తారు తెలుసా? అల్లాహు అక్బర్ ఇల్లాహు అంటే ఏంటి? ఏమి తెలదు. కొట్టోసారి నెట్లో మీనింగ్ ఏంటో ఏమి తెలదు అని ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోవడమే. మసీదుకి ఫ్లయింగ్ ఇస్తే, గుడికి ఫ్లయింగ్ ఇస్తే, చర్చికి ఫ్లయింగ్ ఇస్తే. పాత బస్తీలో ఏమైనా సుప్రభాతం వినపడుతుందా? ఒకసారి ట్రై చేయి నువ్వు వెళ్ళి.
అసలు అది అసంభవం. అసంభవం.
ఏ ఏ ఏ ఏ why why why
సరే ఇది high.
వాడేమో ఈ దేశం వాడా? గుళ్ళల్లోకి వెళ్ళి టికెట్లు కట్టేసి సిగ్గు లేకుండా ఆడు ఉమ్ము వచ్చా ఇది కలిపితే తినడమా?